amaravathi రాజధానిలో నవనగరాల నిర్మాణానికి ప్రభుత్వం ముందుకు దూసుకువెళ్తుంది. amaravathi నగరాన్ని పదమూడు జోన్లుగా అభివృద్ధి చేస్తారు. నెదర్లాండ్ దేశం సహాయంతో కాలువలు, రిజర్వాయర్లు ఏర్పాటు చేస్తారు. ప్రాథమికంగా ఒకటి, రెండు, మూడు, ఆరు, ఏడు, పది జోన్లలో తొలుత అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు. పర్యాటక కేంద్రాలుగా, విద్యా కేంద్రాలుగా రిజర్వాయర్ల నిర్మాణాలు చేపడతారు. వీటన్నిటికీ టెండర్లు పిలుస్తారని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చెప్తున్నారు. మీరు బోరుపాలెం గ్రామం చూస్తున్నారు. తుళ్ళూరు మండలంలోని amaravathi రాజధాని పరిధి బోరుపాలెం గ్రామం. ఇక్కడ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. తుళ్ళూరు నుండి ఆరు కిలోమీటర్లు, మంగళగిరి నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు, అబ్బరాజుపాలెం నుంచి రెండు కిలోమీటర్లు, రాయపూడి నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ బోరుపాలెం గ్రామం కనిపిస్తుంది చూడండి. ఇక్కడ అన్ని పార్టీల వారు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారు, జనసేన పార్టీ వారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వారు ఉన్నారు. రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఈ గ్రామం ప్రత్యేకత ఏమంటే బోరుపాలెం గ్రామానికి చెందిన పొదిలి అప్పారావు గారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ అంతర్జాతీయ స్థాయిలో నానో మూడు బయో ప్రాజెక్టుకు భారతదేశం నుంచి ఎంపికైన ఒకే ఒక్కడుగా పరిశోధనలు చేశారు. బయో ఇంజనీరింగ్లో ప్రాజెక్ట్ వర్క్లో పనిచేశారు. క్రిమి సంహారక మందుకు బదులుగా జీవన ఎరువులు, జీవ రసాయనాలను ఉపయోగించి మొక్కలుగా, అంటే ఈ రసాయనాలు ఉపయోగించి మొక్కల్లో వ్యాధి నిరోధక శక్తిని పెంచడం ద్వారా పర్యావరణ కాలుష్యాన్ని నివారించడం బయో ఇంజనీరింగ్లో పరిశోధన చేసిన మేధావిగా పొదిలి అప్పారావు గారు ఈ బోరుపాలెం గ్రామానికి చెందినవారుగా చెప్తారు. ఇది ఒక రికార్డు గ్రామానికి. ఇక్కడ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఈ బోరుపాలెం రోడ్ని ఇలా వెళ్ళినట్టయితే మనం amaravathi వెళ్ళిపోవచ్చు. ఈ బోరుపాలెం శివారు ప్రాంతం నుంచి ఈ పొలాలు చూస్తున్నాం మనం. హరిచంద్రపురం మనం చూడవచ్చు ఇప్పుడు. ఇక్కడ పండ్ల తోటలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అరటి, పత్తి ఇలా వేస్తూ ఉంటారు. హరిచంద్రపురంలో దొండ సాగు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది చూడండి, అరటి తోటలు ఇవన్నీ. బోరుపాలెం దాటాక హరిచంద్రపురం వచ్చేసాం. హరిచంద్రపురంలో అరటి, దొండ, కంద ఇవన్నీ పండిస్తుంటారు రైతులు. తుళ్ళూరు నుంచి ఎనిమిది కిలోమీటర్లు, మంగళగిరి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది హరిచంద్రపురం. వైకుంఠపురం మూడు కిలోమీటర్లు, అబ్రాజుపాలెం మూడు కిలోమీటర్లు, దొండపాడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సమీప గ్రామాలే చెప్పాలంటే వడ్లమాను, అనంతవరం, నెక్కల్లు, పెద్దపరవి, తుళ్ళూరు ఇలా అన్ని పరిసర ప్రాంతాలుగా చెప్పచ్చు. ఈ హరిచంద్రపురంలో ఎక్కువగా కూరగాయల పంటలు పండిస్తూ ఉంటారు. రెండు వేల పదమూడులో గ్రామ పంచాయతీకి సర్పంచ్గా మంతిన సరస్వతి గారు ఎన్నికయ్యారు. ఆమె గ్రామంలో రోడ్లు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు మంతిన సరస్వతి గారు రెండు వేల పదమూడులో హరిచంద్రపురం సర్పంచ్గా.
ఈ విధంగా ప్రతి గ్రామానికి ఒక రికార్డు ఉంటుందన్నమాట. ఇక్కడ రాజధాని ప్రాంతంలో ప్రతి గ్రామం కూడా ఒక రికార్డు అని చెప్పాలి. amaravathi సీడ్ డెవలప్మెంట్ ఆ ఏరియాలో వాటర్ బాడీస్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. నవనగరాల నిర్మాణానికి ప్రభుత్వం ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. ఈ దిశగా amaravathi పరిసర ప్రాంతాల్లో భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేయొచ్చని చెప్తున్నారు. అంటే రాజధానిలో పదమూడు జోన్లుగా విభజన చేశారు. నెదర్లాండ్ దేశం ఆర్థిక సహాయంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని చెప్తున్నారు. అనంతవరం, శాఖమూరు పరిధిలో క్రీడా పాలసీ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా గవర్నమెంట్ కాంప్లెక్స్లు అంటే ప్రభుత్వ కార్యాలయ భవనాలు అంటారు కదా, అది ఏడో జోన్ పరిధిలో వస్తాయని లింగాయపాలెం, ఉద్దండరాయపాలెం, మందరం గ్రామాల్లో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా పర్యాటక కేంద్రాలుగా తాళ్ళాయపాలెం, వెంకటపాలెం ప్రాంతాల్లో పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేస్తారు. దానికి సంబంధించిన ప్రాజెక్టులు చేపడతారు. త్వరలో టెండర్లు కూడా పిలుస్తారని చెప్తున్నారు. తర్వాత జోన్ పరిధి పది పదో జోన్ పరిధిలో నీరుకొండ, ఐనోలు, కురగల్లు ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో రిజర్వాయర్లు ఏర్పాటు చేస్తారు. విద్యా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతారు. ఆరో జోన్ పరిధిలో పాలవాగు రిజర్వాయర్ నిర్మాణం చేస్తారు. పదో జోన్ పరిధిలో కొండవీటి వాగు రిజర్వాయర్ నిర్మిస్తారు. ఈ విధంగా జోన్ల వారీగా విభజన చేశారు. దాదాపుగా పదమూడు జోన్లు విభజన చేశారు. పదమూడు జోన్లు ప్రస్తుతం ప్రాథమికంగా ఇది చూడండి, హరిశ్చంద్రపురం గ్రామంలోకి వెళ్తున్నాం మనం. హరిశ్చంద్రపురం గ్రామంలోకి వచ్చేసాం. బోరుపాలెం దాటి ఇది హరిశ్చంద్రపురం. నేరుగా వెళ్ళిపోయినట్టే మనం amaravathi వెళ్ళిపోవచ్చు. హరిశ్చంద్రపురం అన్ని పార్టీల నాయకులు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన అన్ని పార్టీల నాయకులు ఇక్కడ ఉన్నారు. అభ్యుదయ రైతులు ఉన్నారు. ఈ గ్రామానికి ప్రత్యేకత ఏమంటే ఎక్కువగా పంటలు పండిస్తూ ఉంటారు. అంటే కూరగాయ పంటలు ఎక్కువ పండించటం ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే అభ్యుదయ రైతులు ఎక్కువ ఉంటారు. గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే దిశగా ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. సమీప గ్రామాలు నెక్కల్లు, శాఖమూరు, నేలపాడు, అనంతవరం ఇట్లా ఎక్కువగా రైతులు ఇటు వస్తూ ఉంటారు హరిశ్చంద్రపురానికి కూడా. ఏదైనా సరే రాజధాని amaravathi ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రైతులు మరింతగా కృషి చేయాలని చెప్తున్నారు. చూడండి, అన్ని పూల తోటలు, బంతి తోటలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అరటి తోటలు, బంతి తోటలు, కూరగాయ సాగులు ఎక్కువగా కనిపిస్తాయి ఈ హరిశ్చంద్రపురంలో. దొండ సాగు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కంద కూడా ఎక్కువగా వేశారు. ఇటీవల కాలంలో వర్షాలకి కొంచెం దెబ్బతిన్నప్పటికీ కూడా ప్రస్తుతం ఇప్పుడు దొండ సాగు ఏర్పాటు చేస్తున్నారని చెప్తున్నారు ఎక్కువ. గతంలో కంద వేశారు, ప్రస్తుతం దొండ సాగు, బంతి చేలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చూడండి, హరిశ్చంద్రపురం గ్రామం, రాజధాని amaravathi పరిధిలో తుళ్ళూరు మండలంలోని గ్రామమే ఇది కూడా. చూడండి, ఈ పొలాల్లో వ్యవసాయ కార్మికులు పనులు చేస్తున్నారు. హరిశ్చంద్రపురం ఏదైనా సరే భవిష్యత్తులో రాజధాని మరింత అభివృద్ధి చెందాలని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చెప్తున్నారు. వచ్చే జనవరి నుంచి రాజధానిలో భవనాల నిర్మాణం, టెండర్లు పిలవటం, అంటే ఈ నెలాఖరికి టెండర్లు పిలుస్తారు. వచ్చే జనవరి నుంచి పనులను ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఇక్కడ రాజధాని ప్రాంతంలో పనులు ప్రారంభించినట్లయితే ఇక్కడ అభివృద్ధి అనేది తెలుస్తుందని చెప్తున్నారు. రైతులు కూడా ఎదురు చూస్తున్నారన్నమాట. అంటే సిఆర్డిఏ పరిధిలో భూములు ఇచ్చారు కదా, వారందరూ కూడా భవిష్యత్తులో ఎలాంటి నిర్మాణాలు చేస్తారనే ఆసక్తిగా రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. రైతులు కూడా ఎన్నో పోరాటాలు చేశారు కాబట్టి రైతుల పోరాట ఫలితమే ఈ రాజధాని అభివృద్ధి అని కూడా చాలామంది రైతులు ఇక్కడ అభిమానంగా చెప్పుకుంటూ ఉంటారు. ఏదేమైనప్పటికీ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొత్త ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో మరిన్ని నవనగరాలు అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని బిల్డింగ్ల నిర్మాణంలో వేగం పెంచాలని కూడా నిర్ణయానికి వచ్చారు. ఈ దిశగా వచ్చే జనవరి నుంచి నిర్మాణాలు మొదలుపెట్టి పనులు, అభివృద్ధి పనుల్లో వేగం పెంచుతారని కూడా చెప్తున్నారు. ఈ అభివృద్ధి పనులు పెరిగినట్లయితే విదేశాల నుంచి పెట్టుబడులు కూడా వస్తాయని, కేంద్ర ప్రభుత్వం కూడా మరిన్ని నిధులు ఇస్తుందని, అదేవిధంగా ఇటీవల కాలంలో వరల్డ్ బ్యాంకు అధికారులు కూడా ఈ ప్రాంతంలో పర్యటన జరిపారు. వారు కూడా కొన్ని సూచనలు చేశారు. ఏదైనప్పటికీ రైతులు మరింతగా ఉత్సాహంగా ముందుకొచ్చి కొంతమంది ఇంకా భూములు ఇవ్వాలని కూడా చెప్తున్నారు. కొన్ని ఏరియాల్లో వారు కూడా ల్యాండ్ పూలింగ్కి కొన్ని భూములు ఇస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ చాలా కాలం నుంచి ఎదురు చూశారు, గత ప్రభుత్వం అభివృద్ధి చెందలేదని. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరింత అభివృద్ధి దిశగా వెళ్ళొచ్చని కూడా చెప్తున్నారు. ఇక్కడ నుంచి పల్నాడు జిల్లా ప్రారంభమవుతుంది. అంటే గుంటూరు జిల్లా సరిహద్దు అయిపోయింది, ఇది పల్నాడు జిల్లా ప్రారంభం అన్నమాట. ఇది హరిశ్చంద్రపురం శివారు ప్రాంతం. ఇప్పుడు మనం పల్నాడు జిల్లాకి ఎంటర్ అయినట్టు అనమాట. రాజధాని పరిధే అయితే గుంటూరు జిల్లా అయిపోయింది, పల్నాడు జిల్లా ప్రవేశం అన్నమాట. ఇక్కడ కూడా పొలాలు ఎక్కువే ఉంటాయి. కంద, అరటి, దొండ ఈ సాగులు కూడా ఈ ప్రాంతంలో చేస్తారంటే హరిశ్చంద్రపురం శివారు ప్రాంతం అయిపోయింది అన్నమాట ఇది. ఇక రాజధాని amaravathi రోడ్డు అనమాట. amaravathi రోడ్డు డైరెక్ట్గా మనం వైకుంఠపురం అలా వెళ్ళిపోవచ్చు. వైకుంఠపురం దేవస్థానానికి వెళ్ళిపోవచ్చు. రోడ్డుని వెళ్తే amaravathi రోడ్డు ఇది, వైకుంఠపురం దేవస్థానానికి వెళ్ళిపోవచ్చు. ఏదైనా సరే రాజధాని మరింత అభివృద్ధి చెందాలని ఇక్కడ రైతులు ఎదురు చూస్తున్నారు. పంటలు పండించే అభ్యుదయ రైతులు చాలామంది ఉన్నారు, మేధావులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. ఈ ప్రాంతంలో చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, అదేవిధంగా దేవాలయాలు ఉన్నాయి, శివాలయాలు ఉన్నాయి, విష్ణాలయాలు ఉన్నాయి, రామాలయాలు ఉన్నాయి. ఏముండప్పటికీ సరే ఈ amaravathi రోడ్డు కూడా పట్టించుకోవాలని చెప్తున్నారు. ఈ ప్రాంతం నుంచి ఈ హరిశ్చంద్రపురం దాటిన తర్వాత ఈ రోడ్డు చూశారు, ఇది చాలా గతుకులమయంగా ఉందని కూడా చాలామంది చెప్తున్నారు రైతులు. చాలా అధ్వానంగా ఉంది amaravathi రోడ్డు. ఈ రోడ్డుని వెంటనే యుద్ధప్రాతిపదిక మీద వెంటనే చర్యలు తీసుకోవాలని, ఈ రోడ్డుని అభివృద్ధి పథంలో రోడ్డుని వెడల్పు చేయాలని, ఈ గతుకులను పూడ్చాలని కూడా ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. ఎందుకంటే విజయవాడ నుంచి amaravathi వెళ్ళే ప్రధాన రోడ్డు ఇదే కాబట్టి చాలా గతుకులు ఎక్కువ కనిపిస్తున్నాయని, ఈ గుంటలు పడ్డాయని, దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రభుత్వాలు మారుతున్నా సరే ఈ amaravathi రోడ్డుని పట్టించుకోవట్లేదని చాలామంది రైతులు ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి పనుల్లో భాగంగా మరింత దూసుకు వెళ్ళేటప్పుడు ఈ రోడ్లు కూడా పట్టించుకొని మరింత విశాలం చేసినట్లయితే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. హరిశ్చంద్రపురం శివారు ప్రాంతం నుంచి మనం వైకుంఠపురం వైపు వెళ్తున్నాం అనమాట. ఇదంట ఇది వైకుంఠపురం శివారు ప్రాంతం. పల్నాడు జిల్లాకు వచ్చేసాం. వైకుంఠపురం.